నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో బత్తుల లేఖనా చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు, ఇరుకుపాలెం, ముప్పాల మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రత్యక్ష ప్రసారం ఏపీ రావు, గుంటూరు వారు అందజేస్తున్నారు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదట సాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. సో ఒంగోలు పశు పోషకుల గ్రూప్ ఎవరైనా చూస్తే మన గ్రూపులు అన్నిటికీ సో లింక్ అనేది ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ లింక్ అయితే ఇచ్చాము, ఇప్పుడు ఆపిన తర్వాత మళ్ళీ లింక్ ఇవ్వలేదు. సో మళ్ళీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. సో లైవ్ ఎలా ఉందో మీరు అప్డేట్ చేస్తూ ఉండండి ఎప్పుడు. సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో కొంచెం లైవ్ ఎలా ఉన్నది ఏందనేది అప్డేట్ చేయండి. సో అలాగే మన పశు పోషకుల గ్రూపులో ఎవరన్నా వారు చూస్తూ ఉంటే మాత్రం మన గ్రూపులన్నిటికీ ట్రాన్స్ఫర్ చేయండి. సో అందరూ చూస్తారు. దిలీప్ గారు ఇంకా లంచ్ చేయలేదండి, ఇది మూడో జత ఇప్పుడు స్టార్ట్ అయింది. శివ గారు thank you, thank you అండి, thank you for supporting. Shiva గారు సూపర్ కాలేజ్,
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
thank you, thank you అండి. లోకేష్ లైవ్ సూపర్గా ఉందన్నారు, thank you అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సో ఎవరైతే చూస్తున్నారో మన పశు పోషకుల గ్రూపుల్లో కానీ అలాగే ఒంగోలు, గుంటూరు పశు పోషకుల దాంట్లో కానీ అందరికీ ట్రాన్స్ఫర్ చేయండి. సో అందరూ మన లైవ్ అనేది చూస్తారన్నమాట. సో మీకు తెలిసిన గ్రూప్ అన్నిటికీ ట్రాన్స్ఫర్ చేయండి, మన వాళ్ళందరూ చూస్తారు. సో లైవ్ అనేది రైతు బిడ్డ ఛానల్ నుంచి కదండి, రైతన్న ఛానల్ నుంచి వస్తుంది, కొంచెం అది గమనించండి.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సూపర్ సూపర్ సూపర్గా వెళ్తున్నాయండి. సో ఈ రౌండ్లో మాత్రం సూపర్గా వచ్చినాయి అవి.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాగార్జున రెడ్డి గారు thank you, thank you అండి. ఎందుకంటే మన వాళ్ళందరూ చూస్తారు. సో ఎవరైతే ఇక్కడ దాకా రాలేకపోయారో వాళ్ళందరూ మన గ్రూప్ మెంబర్స్, అలాగే ఈ పశు పోషకుల మీద ఇంట్రెస్ట్ ఎవరైతే ఉందో, మన ఒంగోలు బుల్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ చూస్తారన్నదే మన ఉద్దేశం అనమాట. సో వారందరి కోసమే మనం ఇక్కడ వచ్చి లైవ్ ఇవ్వడం జరుగుతుంది అక్కడికి.
Thank you, thank you Nagarjuna Reddy గారు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. తప్పుకోవాలి.
Thank you, thank you for supporting అండి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా. రెడీగా ఉండాలి.
సో ఎవరైతే మన ఒంగోలు జాతి బుల్స్ పోటీలను చూడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం సో మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంట్లో లైవ్లన్నీ ఇంకా ఎక్కడ జరిగినా సరే లైవ్లన్నీ ఈ ఛానల్లోనే వస్తాయి. రైతు బిడ్డ ఛానల్లో కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అందుకని ఈ ఛానల్ అయితే లైవ్లు మాత్రం ఈ ఛానల్లోనే వస్తాయండి. సో అది గమనించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫారూక్ గారు thank you, thank you అండి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
యాదవ్ గారు thank you అండి, thank you for సపోర్టింగ్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేపిందండి, మరి లేపినాయండి. సో ఒకసారి గ్రూప్ మెంబర్స్ 33 మంది ఉన్నారు. సో ఎవరైతే చూస్తున్నారో ఒకసారి మన లైవ్లోకి రండి. ఈ ఈ ఈ జత గురించి మీరేమనుకుంటున్నారో ఒకసారి లైవ్ ఇవ్వండి, అంటే మీ కామెంట్స్ ఇవ్వండి. సో ఏ ప్లేస్కి వచ్చింది అనుకుంటున్నారు? ఫస్ట్ ప్లేస్లోనా, సెకండ్ ప్లేస్లోనా, లేదా థర్డ్ ప్లేస్లో ఉండిద్ది అనుకుంటున్నారా?
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సో ఇది వచ్చేసి మొత్తం 12 జతలు రావడం జరిగిందండి ఈరోజు. నిన్నైతే 13 జతలు, ఈరోజు 12 జతలు వచ్చినాయండి. సో ఇది ఇప్పుడు మూడో జతగా బరిలో దిగుతున్నాయి.
RK bulls first place sure. Kamlesh గారు హాయ్ అండి. ఓకే, ఆర్కే బుల్స్ గారి
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే, ఆర్కే బుల్స్ వారి వచ్చిన తరప్పుడు
దూరంగా కూర్చోవాలి మీరు. తొక్కినా తన్నినా పొడిచినా చాలా ప్రమాదం.
ఆ బుల్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ బుల్స్ గురించి మీరేమనుకుంటున్నారు? ఒకసారి మీ కామెంట్స్ ఇవ్వండి. ఏ ప్లేస్ అనుకుంటున్నారు?
మరి కొద్దిసేపట్లో గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ వారు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల వారు మరి కొద్దిసేపట్లో మనకు మన ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. యావన్ మంది రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
అవునండి, పర్ఫార్మెన్స్ అయితే బాగానే వస్తున్నాయి. సో దీని గురించి ఏ ప్లేస్ అనుకుంటున్నారు మీరు?
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల లేఖనా చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు ఇరుకుపాలెం వారి జత పోటీలో ఉన్నవి. 3 నిమిషములున్నది. చర్నాకోలను ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి.
ఇది మూడో జత అండి, నాలుగో ప్లేస్ అట్లా వస్తుంది. ఇప్పటివరకు ఈ మూడిట్లో ఇదే జత వస్తే అనుకుని మాట్లాడుకుందాం. లోకేష్ గారు, ఇవి ఇప్పుడు మూడో జత అండి, నాలుగో ప్లేస్ ఎట్లా వస్తుంది?
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా
దినేష్ యాదవ్ గారు ఆర్కే వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములున్నది.
ఓకే, అనుపమ గారు రెండో ప్లేస్ అని చెప్తున్నారు,
గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ వారు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు విచ్చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ దగ్గరికి వెళ్లి వారికి స్వాగతం పలకవలసిందిగా రైతు సంఘం వారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరుతున్నారు.
రాజా గారు మూడో ప్లేస్ అని చెప్తున్నారు.
ఆ వేదిక ఖాళీ చేయాలి. ఆహ్వానితులు వచ్చినప్పుడు ఆ స్టేజీ ఖాళీ చేయాలి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చెన్నాకొన ఒక చేతితో కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఒక్క నిమిషం ఉన్నది.
సో ఇంకా ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
నేను వచ్చేప్పటికి ఫస్ట్ది అయిపోయిందన్న, సెకండ్ దాని నుంచి నేను లైవ్ ఇవ్వటం జరిగింది అన్నమాట.
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ఇండో ఫామ్ వారి ట్రాక్టర్ తీసుకురావాలి, బండను పాయింట్లో పెట్టాలి. పాతూరి రామకృష్ణ గారు, ఇండో ఫామ్ ట్రాక్టర్ షోరూమ్ గురజాల వారు ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. ట్రాక్టర్ రావాలి. శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో బత్తుల లేఖనా చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు, ఇరుకుపాలెం, ముప్పాల మండలం, గుంటూరు జిల్లా వారి యొక్క జత లాగిన దూరము 3582 అడుగుల 3 అంగుళములు.
Raithanna TV.
3582 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.